హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సింపుల్గా ఎగ్ కర్రీ చేసుకుందాం. ముందుగా ఒక కడాయి తీసుకోండి. కడాయి బాగా హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా వేడయ్యాక కొన్ని మెంతులు, కొన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు తీసుకొని వేయండి. ఇవి చిటపటలాడాక ఒక 2-3 పచ్చిమిర్చి తీసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేయండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు తీసుకొని మిర్చితో సహా ఫ్రై చేయండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక పెద్ద సైజు టమాటాలు ఒక 3 తీసుకొని వేయండి. కలుపుతూ హై ఫ్లేమ్ మీద ఒక 3 మినిట్స్ వేయించండి. ఇలా వేయించడం వల్ల టమాటా సాఫ్ట్ అయి మెత్తబడుతుంది. ఇక మూత పెట్టి టమాటాలు మెత్తబడే వరకు ఉడికించాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. టమాటాలు ఉడకకపోతే అలా స్మాష్ చేస్తూ ఉడికించండి గరిటతో. అలా ఉడికిస్తే కర్రీ టేస్ట్ బాగుంటుంది. మీకు వీడియో ఎండింగ్లో ఒక సీక్రెట్ చెప్తాను, దానివల్ల టేస్ట్ ఇంకా ఎక్కువ పెరుగుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా గరిటతో స్మాష్ చేస్తూ మెత్తబడనివ్వండి. మీరు కర్రీలో ఆనియన్స్ వేసుకుంటే ఒకసారి వేయకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకొని తింటారు మీరు. ఇవి మగ్గడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది, ఎందుకంటే లో ఫ్లేమ్లో ఉడికిస్తాం కదా, అందుకని చెప్పేసి ఎక్కువ టైం దీనికే అయిపోతుంది. ఈ కర్రీకి దేశీ టమాటాలు ఉంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. హైబ్రిడ్ తొందరగా ఉడకవు కూడా, నేను అందుకే దేశీ టమాటాస్ తీసుకున్నాను. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి ఒకేసారి వేసుకుంటున్నాను నేను. వేసి మసాలా మొత్తం కలిసేలా కలపండి. మీకు తెలుస్తుంది కదా టమాటాలు ఎంత బాగా ఉడికిపోయాయి అన్నది. ఇప్పుడు కర్రీకి తగినంత వాటర్ పోయాలి. ఉడుకుతున్న కర్రీలో ఉడికించి తీసుకున్న గుడ్లకి ఘాట్లు పెట్టి వేసుకుంటున్నాను.
కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించండి. మెయిన్ ఇది, మనం కర్రీ వండేటప్పుడు టమాటా కర్రీలో కసూరి మేతి వేస్తే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. కలిపేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి దించేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. వీడియోలో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే సారీ. Thanks for watching.